పిల్లలు స్వీట్స్ కావాలి అని మారం చేసినప్పుడు ఇలా డిఫరెంట్గా వాళ్ళకి పార్లేజీ బిస్కెట్స్తో హెల్తీగా షుగర్ కూడా ఏం యాడ్ చేయకుండా ఇలా హెల్తీగా స్వీట్స్ చేసి పెట్టండి. వాళ్ళకి చూడడానికి స్విస్ రోల్లా కూడా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. Welcome back to my channel Ismart Swathi Creations. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. తప్పకుండా కిందనే లైక్ బటన్ ఉంటుంది, ప్లీజ్ లైక్ చేయండి. నేనైతే పాలేజీ బిస్కెట్స్ ఫైవ్ రూపీస్ రెండు తీసుకున్నాను ఈ రెసిపీ కోసం. దీన్ని ఓపెన్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. తర్వాత దీన్ని మనము ఆవిరిలో ఉడికించుకోవాలి. దానికోసం ఇలాంటి ప్యానం ఏదైనా వాటర్లో వేసుకొని తర్వాత దాంట్లో ఇలాంటి జాలిది పెట్టుకోండి. జాలి గిన్నెలు పెట్టుకొని దాంట్లో మనం ఓపెన్ చేసుకున్న బిస్కెట్స్ అన్నీ దాంట్లో వేసుకొని మూత పెట్టుకోవాలి. దీన్ని మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా అయిపోతుందండి. మనకు ఎలాంటి అసలు కష్టం ఉండదు, పాలు కలుపుకొని పిసికే అంత పని కూడా ఉండదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది మన వర్క్. తర్వాత లోపల మనము స్టఫింగ్ కోసం కోవా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ తీసుకొని దాంట్లో మళ్ళీ హాఫ్ కప్ వరకు పాలు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలేం లేకుండా. దీంట్లో మిల్క్ పౌడర్లో మనకు ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి లైట్గా నేను ఎలాంటి షుగర్ కూడా ఏం వాడట్లేదు. ఈ రెసిపీ చాలా హెల్తీగా పిల్లల కోసం కాబట్టి హెల్తీగా చేశాను, స్వీట్ ఏం షుగర్ ఏం యాడ్ చేయకుండా. తర్వాత ఒక ప్యాన్లో కాస్త వన్ టీ స్పూన్ వరకు నెయ్యి, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి నెయ్యి వేసుకోండి. తర్వాత ఈ మనం కలుపుకున్న మిశ్రమం అంతా దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుకుంటూనే ఉండాలండి. తర్వాత మనకు ఇది కలుపుతున్నప్పుడు గట్టి పడుతుంది. ఇలా గట్టి పడ్డప్పుడు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఇలా కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేసి దీన్ని చల్లారపరచుకోండి. తర్వాత మనకు బిట్స్ బిస్కెట్స్ అనేవి మెత్తపడ్డాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు చేతిలో కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి కాస్త నెమ్మదిగా కలుపుకోండి, లేకపోతే ఏదైనా స్పూన్తోనైనా కలుపుకోండి. ఇలా మెత్తగా అయిపోయినాక దాంట్లో మనకు కాస్త కలర్ఫుల్ కోసం చాక్లెట్ సిరప్ ఏదైనా ఉంటే అది వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను కోకో పౌడర్లో కాస్త పాలు యాడ్ చేసుకొని అది దాంట్లో వేసుకొని కలుపుకున్నాను. కాస్త మెత్తగా అనిపిస్తుందండి, టెన్షన్ పడకండి. అలానే కలుపుతూ ఉంటే గట్టి పడుతుంది మనకు పిండి, సేమ్ చపాతి పిండిలాగా అవుతుంది. నేను చాక్లెట్ సిరప్ అనే ఉంటే ఇంకా కలర్ఫుల్గా కనబడుతుంది. తర్వాత ఒక బేకింగ్ పేపర్ పైన ఇది వేసుకొని రోల్ చేయండి. ఇంకో బేకింగ్ పేపర్ పైన పెట్టి సేమ్ చపాతీ ఎలా రోల్ చేస్తారో అలా రోల్ చేయండి. మీ దగ్గర బేకింగ్ పేపర్ లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ కవర్లో అయినా ఇలా రోల్ చేసుకోవాలి. కాస్త సన్నదిగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్నాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కోవా దానిపైన వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి దానిపైన ఇంకో బేకింగ్ పేపర్ పెట్టి సేమ్ చపాతీ రోల్ చేసుకున్నట్టు ఇది కూడా రోల్ చేయండి. బేకింగ్ పేపర్ కాబట్టి ఎలాంటి అంటకు అంటకుండా ఉంటుంది మనకు బేకింగ్ పేపర్కి. ఇలా సన్నగా రోల్ చేయాలి. రోల్ చేసి దాన్ని బేకింగ్ పేపర్ తీసేసి ఇప్పుడు దీన్ని మనం ఫోల్డ్ చేసుకోవాలండి, రోల్ చేసుకోవాలి.
రోల్ ఎలా చేస్తానో వీడియోలో చూడండి. కాస్త నెమ్మదిగా రోల్ చేయాలి, కాస్త సన్నగా ఇలా ఫోల్డ్ చేసుకోండి ఫస్ట్. తర్వాత బేకింగ్ పేపర్ పైన తీసి మళ్ళీ ముందుకు అనుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి. ఈజీగా అయిపోతుంది ప్రాసెస్, టెన్షన్ ఏం పడకుండా నెమ్మదిగా రోల్ చేసుకోండి. ఇలా మొత్తం రోల్ చేశాక దీన్ని మీరు కాస్త గట్టి పడడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దీన్ని మీరు కవర్లో అయినా చుట్టుకోవచ్చు, సేమ్ ఇదే బేకింగ్ పేపర్లో అయినా గట్టిగా చుట్టుకొని రెండు వైపులా గాలేం వెళ్ళకుండా ఫోల్డ్ చేసుకోండి. దీన్ని మీరు ఒక టూ అవర్స్ పాటు రిఫ్రిజిరేట్ చేసుకోవాలి. రెండు గంటలైనా మూడు గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, గట్టి పడుతుంది మనకి. ఈ పేపర్ అని ఇది లోపల కోవా ఉంటుంది కదా మనకి, అది కాస్త గట్టి పడ్డాక తర్వాత దాన్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. పైన లేయర్ కూడా గట్టి పడుతుంది. దీన్ని ఇప్పుడు నేను టూ అవర్స్ తర్వాత తీసాను, తీస్తే గట్టి పడ్డది మనకి. ఇప్పుడు దీన్ని రెండు వైపులా కట్ చేసేయండి, అటు ఇటు మూలకి. నేను ఈవెన్గా ఏం కట్ చేయలేదు కాబట్టి ఇలా సన్ మరీ సన్నగా ఏం కట్ చేయకుండా కాస్త లావుగా కట్ చేయండి. సేమ్ మనకు స్విస్ రోల్స్ ఎలా ఉంటాయో అలా వస్తుంది ఇది షేప్ అనేది. మనకు లోపల వైట్ పార్ట్ రౌండ్గా కనబడుతూ సేమ్ స్విస్ రోల్ లా కనబడుతుంది. పిల్లలు కూడా చాలా ఈజీ ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే హెల్దీ కూడా, ఎలాంటి షుగర్ ఏమి యాడ్ చేయలేదు కదా, వాళ్ళకి చూడడానికి స్విస్ రోల్ లాగా ఉంటుంది కాబట్టి స్విస్ రోల్ అనుకొని తినేస్తారు. మీరు వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం. Thank you.